శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపైన ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. గోవిందనామ స్మరణలతో ఏలూరు ఆర్ఆర్పేట ప్రాంతం మారుమ్రోగింది. స్థానిక వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ముప్పై ఆరవ వార్షిక నవాహినిక బ్రహ్మోత్సవ సహిత చతుర్వేద హవన ప్రయుక్త విమాన సుదర్శన కలస ప్రతిష్టోత్సవం, మహాకుంభాభిషేక మహోత్సవ కార్యక్రమాలు ఈ నెల మూడో తేదీ నుండి ఆధ్యాత్మిక వాతావరణంలో కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా శుక్రవారం విశ్వక్షేణ పూజ, పుణ్యాహవచనం, చతుస్థానార్చన తదితర వైదిక క్రతువులను వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వైభవోపేతంగా నిర్వహించారు. అనంతరం ఆలయ విమాన సుదర్శన శిఖర ప్రతిష్ఠ కార్యక్రమం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మీనా దంపతులు, నగర ప్రముఖులు పాలడుగు రాజేంద్ర ప్రసాద్ రమాదేవి దంపతుల చేతుల మీదుగా నిర్వహించారు. తొలుత వారు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ముప్పై ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆలయ విమాన సుదర్శన శిఖర ప్రతిష్ఠ కుంభాభిషేక కార్యక్రమాల్లో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి జ్యోతి దంపతులు, మాజీ చైర్మన్ కొంపెల్ల తాయారు, మాజీ ధర్మకర్త ఈతకోట శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సామగాయసి బ్రహ్మపుత్రైవ దిశవనే సుసగంసదే స్వస్తి శకునే అస్తు ప్రతినః సుమన రుద్రాయ నమో రుద్రాయ చ గృచ్చతే గోష్టమసి నమస్తే అస్తు మామాయిగుం శతగోషకునేర్గదశాకులం మృగస్య తద్విషభ్యో దిశామ్యహం.
ఒకసారి నాన్న ఇటు చూడు, నాన్న ఇటు కొద్దిగా ఇలా.
ధాతాధాతృణాం
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
మీరు పట్టుకోండి, అలా వేసేయండి, లోపల వేయండి. కర్తన్యాస దేవత ఆసనార్థం హరిద్ర కుంకుమ చూర్ణేన సమర్పయామి. పాదయోః స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
కర్తన్యాసః ఓషధీం సమర్పయామి.
ఓం సంవదంతే సోమేన రాజన్ పారయామసి.
ఓషధయः
ప్రథమతః ఇంద్రాది అష్టదిక్పాలకానావాక్యామోం
శుభగో శుభో శుభగో శుభో
సార్ చంటి గారు
శుభముహూర్తోస్తు. తత్సముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ప్రతిష్టతి సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా.
పాపం దూర్వాదు స్వ.
కాదు, ఏం లేదు సార్, ఏం కాదు, అక్కడికి వెళ్ళిపోండి కార్నర్కి. ఏం కాదు, అంతే, మీరు అలాగే ఉండండి సార్. అంటే.
ఈరోజు ఏదైతే ఏలూరు రామచంద్రరావుపేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి త్రిపుష్కర మహోత్సవంలో భాగంగా మరి సుదర్శన చక్రాన్ని మరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఆర్కే ప్రసాద్ గారి దంపతుల మీ చేతుల మీదుగా మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ముప్పై ఆరు సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ కార్యక్రమం మరి నేను పదవిలో ఉండగా రావటం ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అలాగే ఆర్కే ప్రసాద్ దంపతులు గారు కూడా వాళ్ళకు కూడా ఈ అవకాశం కలపడం, మరి వాళ్ళకు కూడా మరి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కృప కటాక్షాలు వాళ్ళకు కూడా ఉన్నాయి. అందరం కూడా మరి ఈ సందర్భంగా మేమందరం కూడా ఈ కార్యక్రమంలో భాగ భాగస్వాములు అవటం చాలా ఆనందంగా ఉంది. ఆ వెంకటేశ్వర యొక్క దయ అందరి ప్రజల మీద, ఏలూరు నియోజకవర్గ ప్రజల మీద ఉండాలి. ఏలూరు దినదిన అభివృద్ధి చెందాలి. ఆ వెంకటేశ్వర స్వామి దయ అందరికీ ఉండాలని సందర్భంగా కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా మధ్యాహ్నం ఏదైతే చిన్నజీయర్ స్వామి గారు ఆయన ఈ గుడికి సందర్శించడం జరుగుద్ది. మరి భక్తులందరూ కూడా ఆయన్ని కూడా సందర్శించుకుని మరి అందరూ కూడా ఏదైతే వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుని వాళ్ళ కరుణ కటాక్షాలు సంపాదించాలని మీ అందరినీ కూడా కోరుకోవడం.